Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. మంచి మంచి కాటన్ కలెక్షన్ తోటి అయితే మీ ముందుకు వచ్చేసాను. సారీస్ అయితే అసలు ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి. ఓవరాల్ శారీ అంతా కూడా ప్యూర్ కాటన్ అనమాట. కాస్ట్ వచ్చేసేసి కేవలము 699 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. శారీ అంతా కూడా చూసారు కదండి, ఇలాగా చెక్స్ జరీ అనమాట అండి. జరీ వీవింగ్ పళ్ళు ఇలా ఉంటుంది. That blouse కూడా మీకు రన్నింగ్ రావడం జరుగుతుంది అనమాట అండి. కాస్ట్ వచ్చేసి కేవలము 699 రూపీస్. అలాగే with in India free shipping అండి. ఇంకా కలర్స్కి వస్తే చూసారు కదండి, చక్కగా with in India free shipping అనమాట అండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. చాలామంది కాటన్ శారీస్ పెట్టండి ఉషా గారు అని మెసేజెస్ పెడుతూ ఉన్నారనమాట, అందరి కోసం అనమాట అండి. ఇక్కడ మీరు ఒకటి తీసుకుంటేనే 699 అండి. అదే మీరు రెండు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 685 అండి. అదే మీరు నాలుగు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసేసి 650. అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. అన్నీ కూడా ప్యూర్ కాటన్ ప్రింటెడ్ శారీస్ అండి. ప్రతి దానికి కూడా ఇలా మనకి బ్లౌజ్ అంటే బోర్డర్ కలర్కి మ్యాచ్ అయ్యే విధంగా బ్లౌజ్ అనేది ప్రతి దానికి కూడా రావడం జరుగుతుందండి. ప్రతి శారీలోనూ మీకు బ్లౌజ్ కూడా ఉంటుందన్నమాట. జస్ట్ 699 రూపీస్. అలాగే with in India free shipping అండి. అలాగే వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi,
me Chirala sarees sarees.
ఈ saris pure cotton printed saris అండి. చాలా మంది చాలా ఇష్టంగా అడుగుతూ ఉన్నారు ఎప్పటి నుంచో చేయమని చెప్పేసి. సుజాత గారు ఏంటండి కంటిన్యూ మెసేజెస్ పెడుతూనే ఉన్నారు, ప్యూర్ కాటన్స్ ఒకసారి చూపించండి ఉషా గారు అని చెప్పేసేసి. జస్ట్ 499 రూపీస్కేనమాట అండి. మంచి మంచి కాటన్ శారీస్ అనమాట అండి. పళ్ళులో చూసారు కదండి, ఇలాగా ప్రింట్ అనేది రావడం జరిగింది. బ్లౌజ్ అండి, బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట అండి. ప్రతి శారీకి బ్లౌజ్ అనేది బోర్డర్ కలర్కి మ్యాచింగ్గా రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా లక్ష్మీ కాటన్స్ అనమాట అండి. సో చాలా బాగుంటాయి, క్వాలిటీ వైజ్ కూడా మీకు చక్కగా ఉంటాయి అనమాట అండి. ప్యూర్ కాటన్ అనమాట అండి. కాస్ట్ వచ్చేసేసి 499 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. బ్రైట్గా ఉంటాయండి కలర్ కాంబినేషన్స్ కానీ అన్నీ కూడా చాలా బ్రైట్గా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక జస్ట్ 499 ఆఫర్ ప్రైస్లో పెట్టడం జరిగిందనమాట అండి. ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే తీసుకోండి. 499 ఫ్రీ షిప్పింగ్ కూడానండి. అదే మీకు రెండు కావాలనుకో 485 పడుతుంది ఒక్కొక్కటి వచ్చేసి. అదే మీకు నాలుగు కావాలి అనుకుంటే కనుక ఒక్కొక్కటి వచ్చేసేసి 450 రూపీస్. అలాగే with in India free shipping అండి.
చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. అలాగే వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi,
me Chirala sarees sarees.